మూడుముళ్ల బంధం episode 547. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసుధారతో మాట్లాడిన తర్వాత వెంటనే విక్రమ్కి కాల్ చేస్తాడు. విక్రమ్కి అప్పుడే నిద్ర పడుతుండగా తన మొబైల్ రింగ్ అవుతుంది. టేబుల్ పైన ఉన్న మొబైల్ తీసి నేమ్ చూడగా విరాజ్ నేమ్ కనిపించగానే విక్రమ్ వైష్ణవిని నెమ్మదిగా బెడ్ పైన పడుకోబెట్టి మొబైల్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి లిఫ్ట్ చేయగానే, హలో విక్రమ్, డిస్టర్బ్ చేశానా అని అడుగుతాడు విరాజ్. అలాంటిదేమీ లేదు, ఎలా ఉన్నావు విరాజ్? బాగా బిజీగా ఉన్నట్టున్నావు, కాల్ కూడా చేయడం లేదు అని విక్రమ్ అనగానే, అవును విక్రమ్, ఇండియాకి త్వరగా రావాలి కదా, అందుకే ఇక్కడ వర్క్ అనేది కంటిన్యూగా చూసుకోవాల్సి వస్తుంది, అసలు ఖాళీ ఉండడం లేదు అని చెప్పగానే, it's okay, నేను అర్థం చేసుకోగలను, ఇంతకీ ఎప్పుడొస్తున్నావు అని విక్రమ్ అడుగుతాడు. ఇంకా టైం పడుతుంది విక్రమ్, మ్యాక్సిమం ఈరోజు ఆఫీస్లో డీలర్స్తో మీటింగ్ ఉంది, అది ఈరోజు కంప్లీట్ అయితే ఈరోజు నైట్ కానీ లేకపోతే టుమారో మార్నింగ్ కానీ ఆస్ట్రేలియాకి వెళ్ళాలి. అక్కడ ఎవరో కంపెనీ ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తున్నారని తెలిసింది, సో తప్పకుండా ఆస్ట్రేలియాకి వెళ్ళాలి. ఇంకా 3-4 కంపెనీస్కి సంబంధించిన వర్క్ అనేది ఇక్కడ నుండే హ్యాండిల్ చేస్తాను, అందుకే ఆస్ట్రేలియా నుండి రావడానికి 2-3 డేస్ టైం పడుతుంది. వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా కొంచెం వర్క్ ఉంది, అది చూసుకుని మ్యాక్సిమం ఒక 5-6 డేస్లో ఇండియా రావడానికి ట్రై చేస్తాను. నాకు కూడా ఇండియా రావాలనే ఉంది అని విరాజ్ అనగానే, వసుధార కోసమే కదా అని అడుగుతాడు విక్రమ్. విరాజ్ మౌనంగా ఉండిపోతాడు. వసుధార లేకపోతే ఇక్కడ నీకు ఏ వర్కు లేదా విరాజ్? తన కోసమే ఇంత రిస్క్ చేసి మరీ త్వరగా రావాలని అనుకుంటున్నావు. ఒకవేళ వసుధార అనే పర్సన్ నీ లైఫ్లో లేకపోతే అప్పుడు కూడా నువ్వు ఇంత త్వరగా మా దగ్గరికి వచ్చేవాడివా అని కావాలని అడుగుతాడు విక్రమ్. ఎందుకంటే విరాజ్ తన లైఫ్లో జరిగింది ఏది కూడా విక్రమ్ వాళ్ళతో షేర్ చేసుకోవడం లేదని విక్రమ్కి కూడా బాధగా అనిపిస్తుంది. అదేం లేదు విక్రమ్ అని విరాజ్ చెప్తుంటే, కనీసం వైష్ణవి వంశీల కోసమైనా అప్పుడిక్కడికి వచ్చేవాడివా అని విక్రమ్ అడగగానే, నాకు నాపై నమ్మకం కంటే నీపై నమ్మకం ఎక్కువ విక్రమ్. నువ్వు వైష్ణవిని వంశీని కంటికి రెప్పలాగా చూసుకుంటావు, ఆ నమ్మకం నాకుంది. ఇంకా అలాంటప్పుడు నాకు ఇండియాలో అంతగా వర్క్ ఏముంటుంది? నీకెప్పుడో చెప్పాను వంశీ వైష్ణవి బాధ్యత నీదేనని. అందుకే నేను కూడా ఎక్కువ వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అవ్వడం లేదు. ఎందుకంటే నీ క్యాపబిలిటీ నాకు తెలుసు, వాళ్ళకి ఎప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోగలవు అని విరాజ్ చెప్పగానే, నేను చూసుకుంటాను కాదని అనడం లేదు, బట్ నువ్వు కూడా మాతో పాటు ఉంటే బాగుంటుందని చెబుతున్నాను అంతే. సరే ఇంతకీ ఎలా ఉంది నీ బిజినెస్ అని అడుగుతాడు. ఫైన్ విక్రమ్, నేను ఎందుకు కాల్ చేస్తానంటే వసుధార రేపు మార్నింగ్ వాళ్ళ ఫ్రెండ్ నీరజాతో కలిసి బయటికి వెళ్తుందంట.
ఒకవేళ నీకు కాల్ చేస్తే వెంటనే లిఫ్ట్ చెయ్యి అని చెప్పగానే నేను వసుధారకి సెక్యూరిటీని అరేంజ్ చేయనా విరాజ్ అని అడుగుతాడు విక్రమ్. నోనో విక్రమ్, నేను ఆల్రెడీ వసుకి సెక్యూరిటీ పెట్టాను. వాళ్ళు చాలా కాలం నుండి నా దగ్గర సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వాళ్ళు ఎప్పుడు కూడా 24 గంటలు వసుధారని వాచ్ చేస్తూనే ఉంటారు. బట్ ఏదైనా అర్జెంట్ అయితే నీకు కాల్ చేస్తే అటెండ్ చెయ్యి. ఎందుకంటే రేపు నేను ఆస్ట్రేలియాకి వెళ్తున్నాను, నా ఫోన్ not reachable అని వస్తుంది, అందుకే అని విరాజ్ అంటుంటే తప్పకుండా అటెండ్ చేస్తాను. నీకు వైష్ణవి ఎలాగో నాకు వసుధార అంతే, తనని నేను ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకుంటాను, సరేనా? నువ్వెక్కువ టెన్షన్ పడకు. నువ్వెలాగో సెక్యూరిటీని పెట్టావు కాబట్టి అప్పుడప్పుడు నేను కూడా వాళ్ళతో కాంటాక్ట్లో ఉంటాను, వాళ్ళ నెంబర్స్ నాకు షేర్ చేయండి అని విక్రమ్ అనగానే తప్పకుండా విలియమ్స్ నీకు నెంబర్స్ షేర్ చేస్తాడు, సరేనా? ఇంక నేను ఆఫీస్కి వెళ్తున్నాను, తర్వాత కాల్ చేస్తాను. నువ్వు ఉన్నావనే నమ్మకంతో నేను ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాను విక్రమ్, బాయ్ అని చెప్పగానే ఇంకా విక్రమ్ కూడా కాల్ కట్ చేసి ఆలోచనలో పడతాడు. రేపు విరాజ్ పెట్టిన సెక్యూరిటీని కలిస్తే బాగుంటుంది, నేను డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అవ్వాలి అని విక్రమ్ మనసులో అనుకుని ఇంకా అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అభి ఫామ్ హౌస్లో ఉండగా విరాజ్ పెట్టిన ఇద్దరు సెక్యూరిటీని కూడా అక్కడికి తీసుకువస్తారు. వాళ్ళు స్పృహలో లేకపోవడం వలన వాళ్ళిద్దరినీ చైర్లో కట్టమని చెబుతాడు అభి. అభి చెప్పినట్టే ఆ సెక్యూరిటీ ఇద్దరినీ కూడా చైర్లో కట్టి వాళ్ళకి ఎప్పుడు స్పృహ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అభి తన మనుషుల వైపు చూస్తూ ఎప్పుడు స్పృహ వస్తుంది అని అడగగానే ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్పృహ వస్తుంది సార్ అని చెప్తారు. వాళ్ళు చెప్పినట్టుగానే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళిద్దరికీ స్పృహ వచ్చి నెమ్మదిగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తారు. వాళ్ళిద్దరికీ అదంతా కొత్తగా కనిపిస్తుంటే ఏమీ అర్థం కాక ఎదురుగా చూసేసరికి అభి ఇంకా తన మనుషులు అలాగే చారి ఉంటారు. ఎవరు మీరు, మమ్మల్ని ఎందుకిక్కడికి తీసుకొచ్చి ఇలా కట్టేశారు అని వాళ్ళిద్దరూ అడుగుతుంటే అభి నవ్వుతూ, ఎందుకంటే మీతో నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను మీకు ఒక డీల్ ఇవ్వాలని అనుకుంటున్నాను, దానికి మీరు ఒప్పుకుంటే ఓకే, లేకపోతే నేను వేరే విధంగా రియాక్ట్ కావాల్సి వస్తుంది అని చెప్పగానే డీలా దేని గురించి అని అడుగుతారు వాళ్ళు అర్థం కాక. మిమ్మల్ని ఆ విలియమ్స్, అదే మీ సార్ పిఏ ఉన్నాడు కదా, విలియమ్సే కదా పెట్టాడు వసుధారని 24 గంటలు జాగ్రత్తగా చూసుకోమని అని అభి అడగగానే అదంతా మీకు అనవసరం, మమ్మల్ని వదలండి అని వాళ్ళు కోపంగా అంటారు. అభికి బాగా కోపం వచ్చి వాళ్ళిద్దరి ముఖం పైన గట్టిగా కొడతాడు. అసలు మీకు ఏం కావాలి?
ఎందుకు మమ్మల్ని కొడుతున్నారు అని వాళ్ళు కూడా తగ్గకుండా మాట్లాడేసరికి, అబ్బో మీ సార్కి ఉన్నంత టెంపర్ ఉంది కదా మీ ఇద్దరికి కూడా, వాడి దగ్గర పనిచేస్తున్నారు కదా, అంతే పౌరుషం ఉంటుందిలే. సరే కానీ ఈ రోజు నుండి నేను చెప్పినట్టు మాత్రమే మీరు మాట వినాలి. వసుధార గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఆ విలియమ్స్కి కానీ మీ సార్కి కానీ చెప్పడానికి వీల్లేదు అని అనగానే, మీరెవరు అదంతా చెప్పడానికి? మేము మేడంని జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పాము. సార్ కోసం మేము ఏదైనా చేస్తాము. అసలు మీరు వసుధార మేడం గురించి మాట్లాడుతున్నారంటే మీ వల్ల వసుధార మేడంకి ఇబ్బంది ఉందని అనిపిస్తుంది. ఈ విషయం వెంటనే మా సార్కి చెబుతాము. ఇంకొకసారి మీరు మేడం జోలికి రాకుండా చేస్తారు. మా సార్ గురించి మీకు ఇంకా తెలియదు అని వాళ్ళిద్దరూ కోపంగా మాట్లాడుతుంటే, అబ్బో మీ సార్ గురించి నాకు ఏం తెలియాలేంటి, అయినా అదంతా నాకు అనవసరం అని చారి వైపు చూడగానే చారి 2 సూట్ కేసులు తీసుకొచ్చి వాళ్ళకి ఎదురుగా పెడతాడు. వాటిని చూడగానే వాళ్ళిద్దరూ నవ్వుతూ, ఏంటి డబ్బుతో మమ్మల్ని కొనాలని అనుకుంటున్నారా? అది ఎప్పటికీ జరగని పని. మేము మా సార్కి ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయము. మీరేంటి మా సార్ని అడిగితే దీనికంటే పదింతల డబ్బు మాకిస్తారు. దయచేసి ఇలాంటి చీప్ ట్రిక్స్ మా దగ్గర ప్లే చేయకండి అని వాళ్ళు కూడా సీరియస్గా అంటారు. ఇంకా వాళ్ళిద్దరూ డబ్బుకి లొంగరు అని అభికి అర్థమవుతుంది. అబ్బో మీ సారు చాలా నమ్మకమైన వ్యక్తుల్నే మీ మేడంకి సెక్యూరిటీగా పెట్టాడు కదా, ఇలాంటి మనుషులు మన దగ్గర ఉండరేంటి చారి అని చారీని అడగగానే, ఇదేంటి నన్ను అడుగుతున్నాడు అని చారి మనసులో భయంగా అనుకుంటాడు. సర్లే చారి ఇంక వెళ్ళు, మన మాట వినర్లే కానీ నేను అప్పుడే అనుకున్నాను తను ప్రేమించిన అమ్మాయి కోసం అంత అమ్ముడిపోయే వ్యక్తులని పెట్టడు అని. నా నమ్మకాన్ని నిజం చేశాడు చూసావా చారి, వీళ్ళు వీళ్ళ సార్కి ఎంత నమ్మకంగా పనిచేస్తున్నారు, అందుకేరా నా ఏర్పాట్లో నేను ఉన్నాను అని చెప్పి చారి వైపు చూస్తూ వాళ్ళిద్దరినీ రమ్మని చెప్పు అని అనగానే చారి ఒక ఇద్దరిని తీసుకుని వస్తారు. ఆ ఇద్దరు ఎందుకు వచ్చారు ఆ సెక్యూరిటీకి అర్థం కాక చూస్తుంటే, మీకు 1 అవర్ టైం ఇస్తున్నాను, వీళ్ళిద్దరూ ఎలా మాట్లాడారో ఇప్పటి వరకు విన్నారు కదా, as it is same voice అనేది దిగిపోవాలి. ఆ విలియమ్స్కి కానీ ఆ విరాట్కి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఫోన్లో మాట్లాడేటప్పుడు అనుమానం రాకూడదు, అర్థమైందా? మీరు ఫేమస్ మిమిక్రీ ఆర్టిస్టులని మిమ్మల్ని ఇక్కడికి రప్పించాను. ఈ విషయం బయట ఎవరికి తెలియడానికి వీల్లేదు. మీరే ఆ విలియమ్స్ పెట్టిన మనుషుల్లాగా వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండాలి.
కానీ ఆ ఇన్ఫర్మేషన్ నేను చెప్పినట్టు మాత్రమే ఇవ్వాలి, అర్థమైందా అని అనగానే ఎస్ సార్ అని అంటారు వాళ్ళిద్దరూ. చూడండి, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. మేడం జోలికి వస్తే మా సార్లోని రాక్షసుడిని చూస్తారు. దయచేసి ఆ అమ్మాయి జోలికి వెళ్ళకండి, తర్వాత మీరే బాధపడతారు. ఎందుకు ఆ అమ్మాయి జోలికి వెళ్ళానా అనే పరిస్థితి వచ్చేటట్టు చేస్తారు, ముందే చెప్తున్నాము అని విరాస్ పెట్టిన సెక్యూరిటీ అంటుంటే ఇంకా మీ టైం అయిపోయింది. అలా అని మిమ్మల్ని చంపుతానని కాదు, నాకు చంపడం అంటే మహా చిరాకు. నా పని అయ్యే వరకు మీ ఇద్దరు ఇదే ఫామ్ హౌస్లో ఉంటారు అంతే అని చెప్పి అభి మిమిక్రీ ఆర్టిస్టులని అక్కడే వదిలేసి వేరొక రూమ్లోకి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత వాళ్ళిద్దరూ వచ్చి ఆ సెక్యూరిటీ వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో యాజ్ it is అలాగే మాట్లాడగానే అభి కూడా ఆశ్చర్యపోతాడు. Very good, as it is వాయిస్ని దించేశారు కదా, ఇంక చాలు. వాళ్ళ దగ్గరున్న మొబైల్స్ ఇవిగో, దీనిలో వాళ్ళు ఎక్కువ ఎవరికి కాంటాక్ట్ అవుతున్నారంటే విలియమ్స్ అని చెప్పి ఆ నెంబర్కి ఎక్కువ కాంటాక్ట్ అవుతున్నారు. అతను ఫోన్ చేస్తున్న ప్రతిసారి వసుధార సేఫ్గా ఉందని చెప్పాలి. అలాగే మీ మొబైల్లో ట్రాకర్ అనేది ఫిక్స్ చేస్తాను. అతను ఏం మాట్లాడుతున్నాడో నాకు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటుంది. దాన్ని బట్టి అతనితో ఏం మాట్లాడాలన్నది మీకు చెప్తాను. నేను చెప్పింది మాత్రమే మీరు అతనితో చెప్పాలి, అర్థమైందా అని అనగానే ఎస్ఆర్ అని అంటారు వాళ్ళిద్దరూ. ఒకసారి ఆ విలియమ్స్కి కాల్ చేసి మాట్లాడండి అని చెప్పగానే వాళ్ళ మొబైల్ నుండి విలియమ్స్కి కాల్ చేస్తారు. విరాజ్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి కావలసిన మెయిల్ అనేది సెండ్ చేస్తూ ఉంటాడు ల్యాపీలో. ఇంతలో విలియమ్స్కి కాల్ వస్తుంది. విలియమ్స్ ఫోన్ అటెండ్ చేయగానే వాళ్ళు నార్మల్గానే మాట్లాడతారు. ఏమైంది, ఏ టైంలో కాల్ చేశారు అని అడగగానే, ఏమీ లేదు సార్, నార్మల్గానే కాల్ చేశాము, మేడం అపార్ట్మెంట్ బయటే ఉన్నాము అని చెప్పగానే, సరే అయితే ఇద్దరూ ఒకేసారి పడుకోకండి, మీరు ఎలా వర్క్ చేస్తారో సార్కి తెలుసు కాబట్టి మీ ఇద్దరిని మేడంకి సెక్యూరిటీగా పెట్టారు, సరే జాగ్రత్తగా చూసుకోండి, మేము ఆఫీస్కి వెళ్తున్నాము అని చెప్పగానే, సార్ మీరు ఇండియా రావడానికి ఇంకా ఎంత టైం పడుతుంది అని అడుగుతాడు ఆ వ్యక్తి. మేము రావడానికి ఇంకా 1 వీక్ టైం పడుతుంది, ఇంతలో మీరు జాగ్రత్తగా మేడంని చూసుకోండి. సరే సార్ అని వాళ్ళిద్దరూ ఫోన్ కట్ చేస్తారు. వెరీ గుడ్, వాడు మీ వాయిస్ని గుర్తుపట్టలేదు, ఇలాగే మెయింటైన్ చేయండి అని చెప్పి వాళ్ళిద్దరికీ కొంత అమౌంట్ ఇస్తాడు అభి. ఇంకా మీరు వెళ్ళి వస్తారా అపార్ట్మెంట్ బయట ఉండండి, తను ఎక్కడికి వెళ్ళినా కూడా మీ పర్సనల్ మొబైల్ నుండి నాకు వెంటనే ఇన్ఫర్మేషన్ రావాలి, అర్థమైందా అని సీరియస్గా అనగానే ఎస్ సార్ అని అంటారు.
ఇంకా రెండో విషయం ఏంటంటే అని తన మొబైల్ ఓపెన్ చేసి అందులో ఉన్న విక్రమ్ ఫోటోని చూపిస్తూ, ఇతని పేరు విక్రమాదిత్య, తప్పకుండా ఇతను మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది ఫోన్లోనో లేదా డైరెక్ట్గా అనేది నేను చెప్పలేను, కానీ అతను మిమ్మల్ని కలిసినప్పుడు కానీ మీతో ఫోన్లో మాట్లాడినప్పుడు కానీ అతనికి ఎటువంటి అనుమానం రాకుండా మాట్లాడాల్సిన బాధ్యత మీదే. మీ మీద అనుమానం వచ్చిందనుకో నా చేతిలో ఇంక మీరు చచ్చినట్టే. అలాగే అతను మిమ్మల్ని కలిస్తే మీరే వస్తారికి సెక్యూరిటీగా పెట్టిన వ్యక్తులని, అలాగే వసుధారని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకుంటున్నామని అతనిని నమ్మించాలి, అర్థమైందా అని అభి చెప్పగానే వాళ్ళిద్దరూ ఓకే అని అంటారు. సరే ఫోటో మీకు షేర్ చేస్తున్నాను చూసుకోండి, సరే ఇంక వెళ్ళని అని చెప్పి అభి కూడా ఆ సెక్యూరిటీ వాళ్ళిద్దరిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పాపం అభి వసు కోసం చాలా కష్టపడుతున్నాడు. మరి విరాజ్ ఇండియాకి వచ్చిన తర్వాత అభి పరిస్థితి ఏంటో చూడాలి.